మీ డ్యాన్సులు పాటలు బాబు
సోదరి సోదరులారా, కామ్రేడ్స్, భారత communist పార్టీ
ఏ మూడులో ఉన్నారో గమనించాలి మీరు. మన ప్రోగ్రామ్ ఇంకా చాలా ఉండే.
100వ
ఇద్దాం ఒకసారి అందరికి కల్పిద్దాం, చెప్పుకుంటూ ఇద్దాం.
సంవత్సరం సందర్భంగా భారత communist పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి, మన నల్లగొండ పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించినటువంటి sudhakar reddy గారు వారు పేర్కొన్నటువంటి సందేశం మీ ముందు చదువుతున్నాను.
కానీ
CPI 99వ జన్మదినోత్సవాన అందరికీ విప్లవ శుభాకాంక్షలు, లాల్ సలాం.
ఏం
ఈ సందర్భంగా అనేక మంది మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు మన పార్టీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు మిత్రులు కామ్రేడ్ దీపాంకర్ భట్టాచార్య అభినందనలు తెలిపారు. దీనినే భారతదేశంలో communist పార్టీ ఆవిర్భావంగా తమ పార్టీ కూడా భావిస్తుందని ప్రకటించడం చాలా సంతోషం. అక్టోబర్ విప్లవం ఇచ్చిన ఉత్తేజంతో ప్రపంచంలో అనేక దేశాలలో లాగే భారత్లో కూడా 1925 డిసెంబర్ 26న CPI ఆవిర్భవించింది. బ్రిటిష్ సామ్రాజ్యవాదం పెట్టిన అనేక కుట్ర కేసుల్లో పార్టీ నాయకులు సుదీర్ఘ జైలు శిక్షలు అనుభవించారు. ప్రజా సంఘాలు ఏర్పాటు చేసి శ్రామికులు, రైతులు, మేధావులు, కళాకారులు, విద్యార్థుల సమస్యల మీద పోరాటాలు నడిపింది.
చేద్దాం సపరేట్గా.
అనేక హక్కులు సాధించింది, విజయాలు సాధించింది. నేను వాటి వివరాల్లోకి వెళ్ళడం లేదు. hyderabad సంస్థానంలో సాయుధ పోరాటాన్ని CPI 1947 సెప్టెంబర్లో ప్రారంభించింది. అది సోషలిస్టు విప్లవం కోసం ఇచ్చిన పిలుపు కాదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నిజాం hyderabad సంస్థానాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటిస్తే దానిని భారత యూనియన్లో విలీనం చేసి వెట్టి చాకిరీ రద్దు చేయాలని, భూస్వామ్య వ్యవస్థ రద్దు కావాలని పోరాటం జరిపింది. సాయుధ పోరాటంలో లక్షలాది మంది పాల్గొన్నారు. 4500 మంది మరణించారు. ప్రధానంగా సాయుధ పోరాట ఫలితంగా యూనియన్ సైన్యాలు hyderabad పై పోలీస్ యాక్షన్ పేరుతో స్వాధీనం చేసుకున్నాయి. నిజాం భారత యూనియన్తో విలీనమవుతున్నట్లు ప్రకటించారు. తిరువాన్కూర్, కొచ్చిన్ సంస్థానంలో CPI సాయుధ పోరాటం నడిపింది. సంస్థానాలు రద్దయింది, భారత యూనియన్లో విలీనమైంది. telangana సాయుధ పోరాటాన్ని, ఇది ప్రధానమైనటువంటి పాయింట్, telangana సాయుధ పోరాటాన్ని telangana రైతాంగ సాయుధ పోరాటం అని అనటం సరి అయింది కాదు.
దానిని పరిమితం చేయడం అవుతుంది. ఈ పోరాటంలో రైతులు, వ్యవసాయ కార్మికులు, చేనేత కల్లుగీత కార్మికులు, రజకులు, పంచవృత్తుల వారు, దళితులు, మహిళలు, వైశ్య బ్రాహ్మణులతో సహా అందరూ పాల్గొన్నారు. సబ్బండ వర్గాలని మనం చెప్పుకునే సహస్ర వృత్తుల సమస్త జీవులు పాల్గొన్న పోరాటం ఇది. రావి నారాయణ reddy, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం ఆరుట్లతో పాటు ధర్మభిక్షం, చాకలి ఐలమ్మ, నల్లె నరసింహులు, కొమరయ్య తదితరులు నాయకత్వం వహించారు. అందువలన telangana సాయుధ పోరాటం అనడం సరైంది. ఈ పోరాటం 1948 తర్వాత కొనసాగించడం సరైంది కాదు. పోరాట లక్ష్యం నెరవేరింది. దాని విజయాలని అతిగా భావించుకొని ఇతర ప్రాంతాలకు విస్తృతం చేయటం సరైంది కాదు. సాయుధ పోరాటం ద్వారా భూకేంద్రీకరణ బదలైంది. పేద ప్రజల న్యాయమైన భూమి దక్కలేదు. కౌలు రైతుల న్యాయం జరిగింది. యూనియన్ సైన్యాలు రజాకార్లకు నామమాత్రపు శిక్షలు వేసి కమ్యూనిస్టులపై వేట సాగించడంతో పోరాటం తక్షణం విరమించలేని పరిస్థితి ఏర్పడింది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ద్వారా అధికారంలో రావడానికి ప్రయత్నించడంతో పాటు చట్టబద్ధ పద్ధతుల్లో ప్రజా ఉద్యమాలు నడపడం, ప్రజల గొంతుకు వినిపించడం అంతే ప్రధానమైనవి. పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఉన్న పరిమితుల్లో CPI అనేక విజయాలను సాధించింది. ప్రపంచంలో మొదటిసారి బ్యాలెట్ ద్వారా కేరళలో అధికారంకి వచ్చింది. ఆ తర్వాత పార్టీ చీలి నష్టపోయింది. అయినా కమ్యూనిస్టులు బెంగాల్, త్రిపుర రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చారు. 140 కోట్ల ప్రజలున్న దేశంలో యునైటెడ్ ఫ్రంట్ ద్వారా అధికారంలో భాగస్వామ్యం వహించి హోం, వ్యవసాయ శాఖల మంత్రిత్వ బాధ్యతలు తీసుకుంది. రాజభరణాలు రద్దు చేయడం, బ్యాంకులు, బొగ్గు గనుల జాతీయకరణలో ఉభయ communist పార్టీలు ప్రధాన పాత్ర నిర్వహించాయి. ఫాసిస్టు తరహా పాలనని ఎండగట్టేందుకు సెక్యులర్ ప్రజాతంత్ర వామపక్షాల ఐక్యత కోసం పోరాటం నడిపింది. ఇవి కొన్ని మాత్రమే. ఈనాడు దేశ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ శ్రామిక వర్గ అభివృద్ధి నిరోధక చట్టాలు చేస్తున్న ఆర్ఎస్ఎస్ కార్పొరేట్ చేతుల్లో ఉన్న కీలుబొమ్మ ప్రభుత్వం నుండి ప్రజలు రక్షించుకోవడానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి కలిసి వచ్చే అన్ని శక్తులతో కలిసి పోరాటాలు చేయడానికి పునరంకితమవుతాం. రావి నారాయణ reddy, దేవులపల్లి వెంకటేశ్వరరావు, ధర్మభిక్షం, బిఎన్ reddy లాంటి విప్లవ యోధులు ప్రాతినిధ్యం వహించిన నల్లగొండ నుండి నన్ను పార్లమెంటుకు పంపి గౌరవించారు. ఈ గౌరవం అసాధారణమైనది. ప్రధాన కార్యదర్శి బాధ్యతలు ఇచ్చారు. అందుకు విప్లవాభినందనలు. పోరుగడ్డ నల్లగొండ ప్రజానికానికి లాల్ సలాం. communist సిద్ధాంతం అజరామరం. అమరవీరులకు లాల్ సలాం. సుదీర్ఘ పోరాటాలు నడిపి జైళ్ళ పాలైన కామ్రేడ్కు లాల్ సలాం. ప్రతి పార్టీ సభ్యుడికి లాల్ సలాం.